అమ్మా, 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 ఇందాకట్నుంచి పిలుస్తున్నాను, చాలా కంగారుగా కనిపిస్తున్నావు. ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు పుష్ప, అది నేనేం ఆలోచిస్తున్నానంటే మన జీతు రాణిల పెళ్లి తారీఖుని కాస్త జరిపి పెట్టుకోవచ్చు కదా అని.
నువ్వసలు ఏమంటున్నావమ్మా? రాణికి కాస్త ఆరోగ్యం బాలేదంతే, దానికి నువ్వు
ఇలా చూడమ్మా, నువ్వు కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను వాళ్ళిద్దరికీ పెళ్లి చేయొద్దని నీతో అన్నానా ఏంటి? నేనన్నదానికి అర్థం ఏంటంటే, ఇందాక రాణి పరిస్థితి చూసిన తర్వాత నాకు పుష్ప నాకు నిజంగా కంగారుగా అనిపిస్తోంది. చాలా కంగారుగా ఉంది. మన పిల్లల ఆరోగ్యం బాగోలేదు అంటే మనం ఏం చేసినా సంతోషంగా ఉండలేము, అంతేనా? ముందు మన రాణి ఆరోగ్యం బాగుపడిందంటే తర్వాత వైభవంగా పెళ్లి జరిపించేయచ్చు. రాణి కూడా సంతోషిస్తుంది. అర్థమైందా నీకు?
ఏంటమ్మమ్మా మీరనేది? ఒకవేళ నాన్నకి నానమ్మకి విషయం తెలిసిందంటే మీరు ఇలా ఆలోచిస్తున్నారని అమ్మమ్మ అంతా గందరగోళం అవుతుంది.
చూడు బాలాజీ, ఎలాంటి గందరగోళం జరగదు. నేనేమి తప్పుగా చెప్పడం లేదు. హా, అయినా ఇలా చూడు, పెళ్లికి ముందే రాణి ఆరోగ్యం గాని పూర్తిగా నయమైపోయింది అంటే అది జీతు రాణిలకి చాలా మంచిది తెలుసా? అందుకే చెప్తున్నాను, పెళ్లి తారీఖుని కాస్త జరిపి పెట్టుకుందాము అని. ఎప్పటికైనా వాళ్ళకి పెళ్లి చేయాల్సిందే కదా.
ఎవరు మాట్లాడేది?
నీ చావుని.
రాణి, thank God. నీ ఫోన్ ఆఫ్లో ఎందుకుంది? నేను ఇందాక నుంచి ట్రై చేస్తున్నాను. ఏంటిది ఇది విరిగిపోయింది? ఏంటి రాణి నువ్వు, ఎలా పగిలిపోయింది? హలో, నేను నీతోనే మాట్లాడుతున్నాను, నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు? రాణి, ఏమైంది రాణి? కనీసం నా వైపు చూడడం లేదు. రాణి, రాణి, What's wrong రాణి? నీకేమైంది?
నేను కూడా అది తెలుసుకోవడానికే ప్రయత్నిస్తున్నాను జీతు. నాకు అసలు ఏమైంది, నాకేమీ అర్థం కావటం లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో జరిగింది. అందుకనే చిన్న కూడా నా దగ్గరికి రావడానికి భయపడుతుంది. అందరూ నాకు దూరం అవుతున్నారు జీతు.
ఇలా వచ్చి కూర్చోరా, రా కూర్చో. అలాంటిది ఏం లేదు రాణి. ఎవరైనా నీకు దూరంగా ఎందుకు వెళ్తారు? అందరూ ఇక్కడే ఉన్నారు, నీ దగ్గరే. అయినా నువ్వు అసలు ఏం చేసావని అందరూ నీకు దూరంగా వెళ్ళడానికి? Just relax. చూడు, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉండుంటే కూడా నేనున్నాను కదా నీకు తోడుగా. ఇప్పుడు నాకు చెప్పు, ఇంతవరకు మనిద్దరం కలిసి ఎవరి దగ్గర ఓడిపోయామా? మనిద్దరం ఒకరికొకరు ఇదే కదా ప్రామిస్ చేసుకున్నాం, మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కలిసి ఫేస్ చేస్తావనే కదా. మరి కన్నీళ్ళెందుకు? నాకు తెలుసు, ఒకవేళ నేను నీ స్థానంలో ఉండుంటే నువ్వు నాకు తోడుగా ఉండేదానివి. ఉంటావా ఉండవా? ఇక నువ్వు కంగారు పడ్డం మానేసి దేని గురించి ఆలోచించకూడదు, ఓకే? ముందు నువ్వు ఏడు పాపి హాయిగా పడుకో, ఓకే?
అమ్మా,
సరిపోయింది. ఇప్పుడు మీరు కూడా ఏడుస్తున్నారా? రండి అంటే అక్కడ కూర్చోండి, అందరూ కలిసి ఏడుద్దాం. అదేంటంటే ఈ ఏడుపు అనే వ్యాధి ఉందే, అది చాలా వేగంగా విస్తరిస్తుంది. క్షణంలో ఒకరి నుండి ఇంకొకరు పాకుతుంది. ఇదే బేబీ మా అమ్మ కూడా చెప్తుంటుంది, పుష్ప I hate tears.
అసలు నీలాంటి అల్లుడు ఉండగా నేనెందుకు ఏడుస్తాను? ఇదిగో, ఇక మందులు కూడా తనకి నువ్వే ఇవ్వు.
ఏది ముందు త్వరగా పాలు తాగేసి తర్వాత మందులేసుకో. మందులేవి? Good girl. ఇక నువ్వు పడుకో, నేను వెళ్తాను. వెళ్ళనివ్వు, లేదే అంటే అక్కడ నాకు ఇంట్లో బ్యాండ్ మోగించేస్తారు.
Love you. వెళ్ళనా? పక్కా? Okay, bye.
Okay, thank you, thank you.
Pratap,
ఏమన్నారు డాక్టర్?
అదే డాక్టర్ ఏమన్నారంటే రిపోర్ట్స్ వచ్చిన తర్వాతే ఏదైనా డయాగ్నోస్ చేయగలను అన్నారు.
అమ్మా దుర్గా భవానీ, నా రాణిని కాపాడు తల్లి. తనకిన్ని పరీక్షలు పెట్టకు అమ్మా భవానీ. దయచేసి తనను ఆశీర్వదించు తల్లి, ఆశీర్వదించు.
రాణికి అసలు ఏమీ కాదులే అమ్మా, అంతా సర్దుకుంటుంది, అంతా సర్దుకుంటుంది.
అరే నిప్పట్టుకుంది.
పంతులు గారు, గుడికి దారి అటువైపు కాదు కదా, మీరెందుకు అటు వెళ్తున్నారు? పంతులు గారు,
పంతులు గారు చెప్తున్నారు ఆయన ఈ రోజు అసలు రాణిని కలవనే లేదంట. ఎందుకంటే నిన్న సాయంత్రం నుంచి ఆయన ఊళ్ళో లేరంట.
ఎవరు మాట్లాడేది?
నీ చావుని.
తను తిరిగి వచ్చేసింది.
రాణి, ఏం జరిగిందమ్మా? ఎందుకు అలా అరిచావు? మళ్ళీ ఏమైనా పీడకలు వచ్చిందా?
తను తిరిగి వచ్చేసిందమ్మా.
ఎవరు ఎవరు తిరిగి వచ్చేసింది?
నేను వెంటనే వెళ్ళాలమ్మా.
ఎక్కడికి?
చిన్న, ఏమైందమ్మా? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు?
చిన్న
చిన్న, ఏమైందమ్మా?
నేను వెంటనే వెళ్ళాలమ్మా.
ఎక్కడికి వెళ్ళాలి?
ఇక దుర్గమ్మ తల్లే అంత బాగు చేయగలదు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
వదిలమ్మా, నేను వెంటనే వెళ్ళి తీరాలి.
రాణి,
అమ్మా, నువ్వు చిన్నని జాగ్రత్తగా చూసుకో.
రాణి, నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను.
ప్లీజ్ అమ్మా, నన్ను వదులు.
వద్దు వద్దు రాణి. చిన్న, ఇలా రామ్మా, రా, ఇలా రా. చూడు చూడమ్మా, ఏడవకుండా ఇక్కడే కూర్చో. నేను ఇప్పుడే రెండు నిమిషాలు వచ్చేస్తాను. భయపడుకో.
శ్మశానం.
రాణి, రాణి, నువ్వెక్కడున్నావు తల్లి? రాణి, రాణి, రాణి,
శ్మశానం గుడిలాగా. తిరిగి వచ్చేసింది ఆ దుష్టాత్మ, మళ్ళీ వచ్చేసింది. నేను ఇంట్లో అందరికీ విషయం చెప్పే తీరాలి. తిరిగి వచ్చేసింది ఆ దుష్టాత్మ, మళ్ళీ వచ్చేసింది ఆ దుష్టాత్మ.
రాణి, రాణి,
నేను ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పే తీరాలి. అది వచ్చేసింది ఆ దుష్టాత్మ, ఆ దుష్టాత్మ మళ్ళీ వచ్చేసింది.
రాణి, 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 రాణి ఆగు!
నేను ఇంట్లో వాళ్ళకి నిజం చెప్పే తీరాలి.
రాణి, నా మాట విను! రాణి, రాణి, నా మాట విను!
చెప్పండి ఆంటీ.
జీతు, జీతు, రాణి.
ఏంటి మీరేమంటున్నారు? మీరు కంగారు పడకండి, నేను ఇప్పుడే వస్తాను.
జీతు,
రాణి, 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 ఏమైంది? నువ్వు ఎందుకింత భయపడుతున్నావు? నేను నేనున్నాను కదా. ఆంటీ ఇప్పుడే ఫోన్ చేశారు, ఉండు. ఆంటీ, రాణి ఇక్కడికే వచ్చింది. మీరు కంగారు పడకండి, నేను తనతోనే ఉన్నాను. మేము ఇప్పుడు మా ఇంటి దగ్గరే ఉన్నాం. బేబీ, మమ్మీ, అమ్మమ్మ.
రాణి, జీతు, ఏమైంది బాబు?
ఏమైంది?
రాణి,
అరే
చెప్పమ్మా, ఏమైంది?
రాణి, ఇంత రాత్రిపూట ఇక్కడ ఏమైంది?
ఏమైంది?
ఏమైందమ్మా?
అంకుల్ గారు, అది
ఏంటి?
హా, ఏంటి రాణి, చెప్పు, చెప్పమ్మా.
బేబీ, అది తిరిగొచ్చేసింది.
ఎవరు తిరిగొచ్చేసింది?
దుష్టాత్మ.
దుష్టాత్మ.